నంద్యాలపట్న పారిశుధ్యం మరియు దోమల నివారణపై తన వంతు కృషి చేస్తున్న జడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డి తన సొంత నిధులతో 10 దోమలను నివారించే ఫాగింగ్ మిషన్లను, 10 పిచికారీ మిషన్లను తెప్పించి నియోజకవర్గంలోని ప్రతి మండలంలో, గ్రామాల్లో, వార్డుల్లో తను ఏర్పాటు చేసిన ఫాగింగ్ వాహనాలను తిరుగుతున్నాయి. ప్రజల ఆరోగ్యమే తనకు ముఖ్యమని, ప్రజలకు సేవ చేయటమే తన లక్ష్యమని తెలిపిన జడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డి.
నంద్యాలలో మనకున్న దోమల బాధతో ప్రజలందరూ నా దగ్గరకు వచ్చి వేడుకోవడం జరిగింది. ఈ దోమలకు ఏదైనా నివారణ కొరకు ఏదైనా చేయండి అని చెప్పి ప్రతి ఒక్క వార్డు నుంచి వచ్చి మమ్మల్ని అడగడం జరిగింది. ఏదో మా వంతు సాయం కింద ఈరోజు ఈ దోమల నివారణకై మేము మా సొంత నిధులతో ఈరోజు ఒక 10 మిషన్లు తెప్పించడం జరిగింది. ఆ 10 మిషన్లు ఈరోజు మొదటి రోజు కాబట్టి కొంచెం ఆలస్యమై ఈరోజు స్టార్టింగ్ ఒక 5 వెహికల్స్తో స్టార్ట్ చేస్తున్నాము. ఒక 10 పిచికారీ మిషన్లు తెప్పించడం జరిగింది. 10 పిచికారీ ప్రతి వార్డుకు వెళ్ళి, ప్రతి గల్లీ గల్లీ తిరిగి, ప్రతి కాలువలలో పిచికారీ చేసి ఫస్ట్ గుడ్లను మనము పూర్తిగా ఇది చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఫాగ్ మిషన్లు తెప్పించడం కూడా జరిగింది. ఆ ఫాగ్ మిషన్లు కూడా రోజు మార్చి రోజు, ఒక రోజు పిచికారీ చేస్తే ఒక రోజు ఫాగ్ చేయడం, అట్లా ఒక ప్యాటర్న్గా మేము పెట్టుకొని ప్రజల్లోకి పోయి మాకు తోచిన సాయం ద్వారా ఈ సాయం చేద్దామని మేము ఈరోజు ముందరకు వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది.